హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. ఈరోజు ఈ వీడియోలో మీకు మా పాప birthday ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఎక్కడ సెలబ్రేట్ చేసాం అండ్ ప్రీ ప్రిపరేషన్స్ ఏమున్నాయి అన్నీ నేను మీకు ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. అండ్ మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే make sure you subscribe. And నాకు తెలిసి మీకు ఈ కంటెంట్ నచ్చుతుంది అని చెప్పి అనుకుంటున్నా. And any further delay, let's get started. So యాక్చువల్గా ఇది ఫ్రైడే నైట్ అనమాట. ఫ్రైడే రోజు మేము లూలు మాల్కి షాపింగ్కి వెళ్ళాను అని చెప్పాను కదా. ఒకవేళ మీరు ఆ వ్లాగ్ చూడకపోయి ఉంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయండి. సో మేము తెచ్చిన ఫుడ్ ఐటమ్స్ అయితే chicken and leg pieces, eggs ఇవి తీసుకొచ్చామన్నమాట. సో that పార్టీకి ప్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను నేను. అంతా మ్యారినేట్ చేసి నేను తందూరి రెసిపీ ఆల్రెడీ ఒక వ్లాగ్లో పెట్టాను, అది కూడా నేను కింద లింక్ చేస్తాను, please go check it out. So అంతా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. 2 డేస్ ఇది కంప్లీట్గా మ్యారినేట్ అవుతే ఈజీగా కుక్ అయిపోతుంది అండ్ ఓటీజీలో పెట్టడానికి ఈజీ ఉంటుంది అండ్ చాలా డెలిషియస్గా ఉంటుంది అనమాట. And please don't judge me, unhealthy తింటున్నారు, ఇంత ఓవర్ మ్యారినేటెడ్ అది ఇదని. మ్యారినేటెడ్ చేసుకున్న చికెన్ 1 వీక్ వరకు తినచ్చు, అది ప్రాబ్లం లేదు. అండ్ ఫ్రైడే అలా అయిపోయింది. సాటర్డే మార్నింగ్ ఇది క్లైమేట్ భలే ఉంది కదా. సో ఒక మంచి టీతో మా డే స్టార్ట్ చేసాము. కాసేపు అలా బాల్కనీలో కూర్చుని క్లైమేట్ని ఎంజాయ్ చేసి కొంచెం రిలాక్స్ అయ్యి, మా పాప కూడా అప్పుడే లేచింది. అది కూడా మంచి మూడ్లోకి వచ్చిన తర్వాత మా పని స్టార్ట్ చేసామన్నమాట. సాటర్డే రోజు we had lots of work to do, Sunday రోజు birthday కాబట్టి. సో పిల్లలకి అంటే పార్టీకి వచ్చే పిల్లలకి return gifts ఇద్దాము అని చెప్పి నేను ఈ బాటిల్ సెలెక్ట్ చేశాను. అరౌండ్ 5 to 6 bottles నేను మీషోలో తీసుకున్నాను. క్వాలిటీ చాలా బాగుంది అండ్ కలర్స్ కూడా చాలా ప్రిటీ కలర్స్ వచ్చినాయి అనమాట. Purple, blue, dark blue, sky blue ఇలా. నాకైతే బాటిల్ క్వాలిటీ నచ్చింది అండ్ ప్రైస్ కూడా చాలా బాగుండే, మా బడ్జెట్లోనే వచ్చిందనమాట. సో దీన్ని ఇట్లా చాక్లెట్ లాగా ప్యాక్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేసాం.
సో నాకు ఏదన్నా ఒక ఈవెంట్కి plants గిఫ్ట్ ఇవ్వాలి అని చాలా ఉండే. సో I think మా అమ్మాయి birthday కంటే బెస్ట్ ఈవెంట్ ఏముంటుంది. సో plants shopping చేసుకుని ఇప్పుడే వచ్చాను అనమాట. So I'm going to gift return gifts లాగా చిన్నపిల్లలకి బాటిల్స్ అండ్ పెద్దవాళ్ళకి ఈ cute succulents and leaf and planter అనమాట. క్యూట్ కదా.
సో ఇలా. సో లక్కీగా ఏంటంటే పింక్ కలర్లోనే దొరికింది. So I was like, okay, I just grab it అని.
సో ఈ plants అన్నీ కేర్ఫుల్గా ఒక కార్టన్లో పెట్టాను అనమాట. అంటే కొంచెం గాలి తగిలేటట్టే, మొత్తం క్లోజ్ చేయలేదు కార్టన్ని. ఇట్లా ఆర్గనైజ్ చేసుకుని కార్టన్లో జాగ్రత్తగా కార్ డిక్కీలో పెట్టుకుని తీసుకెళ్ళాను అనమాట. And we also packed all her decorative items కానీ అక్కడ కావాల్సిన డిస్పోజబుల్ ప్లేట్స్, గ్లాసెస్ అన్నీ కూడా ఒక కార్టన్లో ప్యాక్ చేసేసుకున్నాం. So we also packed all her clothes. మా క్లోత్స్ అన్నీ ప్యాక్ చేసుకున్నాం అనమాట. లిస్ట్ చేసుకుని అన్నీ ప్యాక్ చేసుకున్నాం. Because మేము తీసుకున్న ఫామ్ హౌస్ కొంచెం సిటీకి అవుట్ సైడ్ అనమాట. ఏదన్నా కావాలి అంటే at least half an hour to 40 minutes drive ఉంటుంది. సో రిస్క్ తీసుకోకూడదు అని చెప్పి అన్నీ లిస్ట్ చేసుకుని ప్యాక్ చేసేసుకున్నాను. సాటర్డే అయితే ఇట్లా అయిపోయింది.
Happy birthday Lichamma, happy birthday, happy happy birthday తల్లిలు.
So Sunday morning అత్తమ్మ నా లైఫ్ సేవియర్ అనమాట. ఆవిడ మార్నింగ్ మంచిగా 4 o'clock or 5 o'clockకే లేచి కుకింగ్ స్టార్ట్ చేసేసారు. మేము ఒక మెనూ అనుకున్నాము. సో ఆ మెనూ అంతా నేను 6 o'clockకి లేచేసరికి అప్పటికి almost 80% of the cooking అయిపోయింది అనమాట. నేను అలా కొంచెం కొంచెం పైన ఏదో అలా హెల్ప్ చేశాను అంతే. సో ఆవిడ నేను లేచేసరికి అన్ని వెజిటబుల్స్ కట్ చేసేసుకున్నారు, స్వీట్కి రెడీ చేసేసారు, అన్నీ చేసేసారు అనమాట. అండ్ ఈలోపు నేను రెడీ అయిపోయి మా పాపని లేపాను. సో birthday కదా, కొంచెం స్పెషల్గా స్నానం ఉండాలి అని చెప్పి దానికి కొంచెం రోజ్ పెటల్స్, దాని బాత్ టబ్లోనే రోజ్ పెటల్స్ కొంచెం నలుగు పెట్టి స్నానం చేయించాను అనమాట. But she just didn't like it.
Happy birthday తల్లి. Thank you.
So తర్వాత రెడీ చేసేసి ఫస్ట్ గుడికి తీసుకెళ్ళాం, birthday కదా. అండ్ ఆ రోజు గురు పూర్ణిమ అనమాట, సండే రోజు. గుడికి తీసుకెళ్ళి ఫస్ట్ దేవుడి బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత ఇమీడియట్లీ మేము ఇంకా ఫామ్ హౌస్కి స్టార్ట్ అయిపోయాం. సో మధ్యలో మేము కేక్, బిర్యానీ ఇవన్నీ కలెక్ట్ చేసుకుని స్టార్ట్ అయ్యేసరికి అరౌండ్ 11 ఓ క్లాక్ అయింది. 11కి స్టార్ట్ అయితే మేము రీచ్ అయ్యేసరికి 12:30 అయిందనమాట. Because మేమే కొంచెం దూరంలో ఉంటాం, మిగతా వాళ్ళందరూ అక్కడి నుంచి డైరెక్ట్గా ఎవరి ప్లేసెస్ నుంచి వాళ్ళు డైరెక్ట్గా వచ్చేసారు. సో యాక్చువల్లీ మేమే ముందు వెళ్తాం అనుకున్నాం, బట్ ట్విస్ట్ ఏంటంటే మా అందరికంటే ముందు వీళ్ళు వచ్చేసారనమాట. మేమే లాస్ట్ వెళ్ళాం.
Hi hi hi.
Okay, నేను మీకు క్విక్గా farm house details and place చెప్తాను. ఈ ఫామ్ హౌస్ వచ్చేసి కోహెడా ఏరియాలో ఉంది, which is a drive city నుంచి అయితే ఒక 2 hours or 1.5 hour drive పడుతుంది అనమాట. కోహెడాలో పామ్ రిట్రీట్ అని చెప్పి దీని పేరు, పామ్ రిట్రీట్ ఈ ఫామ్ హౌస్ పేరు. సో ఈ ఫామ్ హౌస్లో ఏంటి అని అంటే it's a kind of container house అనమాట. మీకు బయటంతా ఇలా గ్రీనరీ ఉంటుంది అండ్ లోపల వచ్చేసి కింద పైన మీకు ఉంటుంది. కింద ఒక 2 రూమ్స్ ఉంటాయి, bedrooms with beds and attached bathrooms. పైన అయితే ఒక పైన కంప్లీట్గా ఒక 4 బెడ్స్ వేసి ఒక బాత్రూమ్ ఉందన్నమాట. ఒక లాంజ్ ఏరియా ఉంది లోపల and a kind of small kitchen ఉంది. ఒకవేళ మీరు ఏదైనా కుకింగ్ చేసుకోవాలి అనుకుంటే వెనకాలే వాచ్మెన్ వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు మీకు స్టవ్ ప్రొవైడ్ చేస్తారు and you have to pay extra. లేదంటే కుక్ ఉంటారు, ఏదైనా మీరు చెప్పిన ఐటమ్స్ కుక్ చేసి వాళ్ళు ఇస్తారు. మా వాళ్ళు అయితే ఇలా వెళ్ళగానే పేకాట అయితే స్టార్ట్ చేశారనమాట. And I'm so sorry for giving you the messy room tour. So పైన సెక్షన్ అంతా ఇలా బెడ్స్ వేసి వరుసగా ఇలా ఉంది. అండ్ కింద ఇంత చుట్టూ ప్రొజెక్టర్ పెట్టి అండ్ ఏదైనా పెద్ద పెద్ద థీమ్ పార్టీస్ కూడా చేసుకోవచ్చు అనమాట. So this is about the resort. And food విషయానికైతే మేము వెళ్ళేసరికి అరౌండ్ లైక్ 12:31 అయింది. అండ్ ఇమీడియట్గా ఫుడ్ ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ అంతా తీసి అరేంజ్ చేసేసాము. సో ఫుడ్ మెనూ వచ్చేసి boiled eggs, chicken 65, mutton biryani, sambar and white rice, raita and curd. Afternoon menu అయితే ఇదన్నమాట.
అండ్ వెజ్ వాళ్ళకి వచ్చేసి paneer curry and veg pulao చేసాం. మా అమ్మాయికి అయితే ప్రిన్సెస్ ట్రీట్మెంట్ దొరికింది వాళ్ళ కజిన్స్ దగ్గర నుంచి ఆ రోజు. అదైతే ఫుల్గా ఎంజాయ్ చేసింది.
Lunch lunch.
So వాన పడుతున్నా కూడా క్రికెట్ అయితే మా వాళ్ళు బాగా ఆడారు. అండ్ పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు. కొంచెం లైక్ రెయిన్ వల్ల డిస్టర్బ్ అయింది, అదర్వైజ్ చాలా ఫన్ అంటే ఫన్ ఉండేది ఇక్కడ. సో లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా అమ్మాయి పూల్ చూస్తే అస్సలు ఆగదు కదా, పూల్లో కాసేపు టైం స్పెండ్ చేసామన్నమాట. వాన కూడా అప్పుడు తగ్గింది. So around like 20 minutes to half an hour పూల్లో time spend చేసాము. అండ్ లేటర్ ఆన్ బాయ్స్ అందరూ క్రికెట్ ఆడారు, గర్ల్స్ అందరూ యాజ్ యూజువల్ I mean మా దానిలో యూజువల్గా కార్డ్స్ ఆడడం అనేది కామన్ థింగ్ అనమాట. సో కార్డ్స్ ఆడతారు అండ్ బాయ్స్ కూడా కార్డ్స్ ఆడతారు. బట్ ఆ రోజు క్లైమేట్ బాగుంది అండ్ ఇంత పెద్ద గ్రౌండ్ని ఎవరు మిస్ చేసుకుంటారు, అందుకనే మేము ప్రిపేర్డ్గా బ్యాట్ బాల్ కూడా తీసుకుని వెళ్ళామన్నమాట. సో అలా లంచ్ ఫన్ అంతా అయిపోయిన తర్వాత అరౌండ్ లైక్ 4:35కి డెకరేషన్ స్టార్ట్ చేసామన్నమాట. సో చాలామంది ఉన్నాం కాబట్టి అలా ఒకళ్ళు బెలూన్స్ ఊదడం, ఒకళ్ళు బెలూన్స్ కట్టడం, ఒకళ్ళు ఆర్గనైజ్ చేయడంతో decoration hardly half an hour or 40 minutes time పట్టింది మాకు. అలా ఆడుతూ పాడుతూ డెకరేషన్ చేసేసామన్నమాట. అండ్ మా అమ్మాయి అయితే కోకో మిలన్ ఫ్యాన్. దానికి కోకో మిలన్ అందులో వచ్చే జేజే, అందులో వచ్చే లైక్ కార్టూన్స్ అంటే దానికి చాలా ఇష్టం అనమాట. సో అందుకని సేమ్ అదే థీమ్తో ఉండాలి అని చెప్పి Cocomelon theme decoration and Cocomelon cake తీసుకున్నాము. అండ్ అందులో యానీ is a elephant అనమాట ఆ క్యారెక్టర్లో, అందుకనే ఎలిఫెంట్ ప్లాంటర్స్ తీసుకున్నాను నేను, ఆ థీమ్కి కూడా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతాయి అని చెప్పి. అండ్ ఇది ఫైనల్ ఇన్పుట్. మా వాళ్ళు అయితే డెకరేషన్ భలే చేశారు. And around like 6:30 to 7 cake cut చేసాము. And this is the cake. భలే వచ్చింది కేక్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. దానికి బాగా అంటే బాగా నచ్చింది అనమాట.
ఇక్కడ.
So అది దాని పార్టీ, birthday party అలా అయిందనమాట. So that's all for this video. ఈ పార్టీ అయిపోయిన తర్వాత మా పార్టీ మేము స్టార్ట్ చేసాం. నేను ఎక్కువ వ్లాగింగ్ చేయలేకపోయాను. And next day resort vacate చేసి వచ్చేసామన్నమాట. So that's all for this video. Hope you guys like my content. If you really like it, please like, share and subscribe. See you all in the next video very soon. Bye.